ఒక యుద్ధమే జరిగింది Telangana రావడం కోసం, ఎంతోమంది చనిపోయారు. ఎంత బాగుందో చూడండి. ఆయన ఏమేమి పథకాలు పెట్టాడు మొత్తం ఫ్లెక్సీలు అయితే మొత్తం ఉంది, ప్రతి ఒక్కటి ఉంది ఫ్లెక్సీలా. లోపలికి వెళ్ళడానికి అయితే ఫ్రంట్ గేట్ చూడొచ్చు మీరు. ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్దాం. లోపలికి వెళ్ళి అయితే మీకు అయితే చూపిస్తాను. మొత్తం మ్యాటింగ్ అయితే సార్. ఇప్పుడు KCR KTR అయితే ఇక్కడికైతే 100% వస్తారు. మీ Telangana తల్లి అయితే ఉంది ఇక్కడ. అప్పుడున్న Telangana తల్లి ఇట్లుండేది మంచిగా, ఇప్పుడు మొత్తం చేంజ్ చేసేసారు. ఇక్కడ కూర్చున్న వాళ్ళకైతే చూడడానికి అయితే ఇక్కడ ఎల్ఈడి టీవీ అయితే ఒకటైతే పెట్టారు. ప్రశాంతంగా ఉంది ఇక్కడనైతే చాలా. సునామీ వచ్చేటప్పుడు ఎప్పుడైనా ప్రశాంతంగా ఉంటది. అసలైన వాళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు సునామీ స్టార్ట్ అవుతుంది అన్నట్టు. నేను ఎంట్రీ అన్నట్టు భవనంలోకి వెళ్ళడానికి మనకు పర్మిషన్ ఉంటున్నాయి అయితే నీకు వస్తాడో తెలియదు సార్. అయితే 11 o'clock అని అయితే అన్నారు. మళ్ళీ అది 11 అవుతుందా 12 అవుతుందా తెలియదు. ఇప్పుడు ఇక్కడనైతే మన KCR సార్ KTR సార్ అయితే వస్తారు. వచ్చి ఇప్పుడైతే మీటింగ్ అయితే ఉంటది ఇక్కడ. 12 o'clock అని అయితే టైం అయితే చెప్తున్నారు. చూడొచ్చు మీరు. ఇక్కడైతే అన్ని ఇప్పటి వరకు ఆల్మోస్ట్ అయితే అన్ని రెడీ అయిపోయినాయి ఉంది. మొత్తం చైర్లు కూడా కంప్లీట్ అయిపోయినాయి ఇక్కడ వర్క్. 11 o'clock అయితే మన పులి బయటకు వస్తది. ఇక మీటింగ్ అయితే స్టార్ట్ అవుతుంది KCR గారిది. ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. భవన్లోకి వెళ్ళడానికి అయితే చూద్దాం, పంపిస్తారా లేదా, పర్మిషన్ ఉంటుందా లేదా అనేది అయితే ఒకసారి అయితే చూద్దాం మనం. చూస్తున్నారు కదా, గుడిలోకి అయితే వెళ్తున్నాను. గుడి లోపలికి అయితే వచ్చాను. చూడొచ్చు ఇక్కడ అన్నిటికి సంబంధించిన అయితే ఉన్నాయి. ఇదివరకు మన పోరాడినప్పుడు ఫొటోస్ అయితే ఇక్కడనైతే పెట్టారు కూడా చూడొచ్చు. ఇది పైకి వెళ్ళడానికి లోపల ఇక్కడ ఎల్ఈడి స్క్రీన్ అయితే పెడుతున్నారు ఇప్పుడు వీళ్ళు. ఇక్కడ కూడా చూడొచ్చు మన KCR అయితే ఉంది ఫొటోస్. ఇది ఎంట్రీ అన్నట్టు, ఎంట్రీ డోర్ ఇది. ఇప్పుడు మనం లోపలికి రాగానే పెద్ద డోర్ అయితే ఉంటుంది. ఈ డోర్ చూడండి ఎంత పెద్దగా ఉందా, ఎంత స్టాండర్డ్గా ఉందో. మళ్ళీ ఇక్కడ లోపలనైతే ఇది హాలు. ఇక్కడ ఎల్ఈడి స్క్రీన్ అయితే పెడుతున్నారు చూడొచ్చు. పైన చూడొచ్చు, ఇది 3 ఫ్లోర్లు ఏమో ఉన్నట్టుంది ఆల్మోస్ట్. ఇక్కడ కూడా చూడొచ్చు. లోపలికైతే వెళ్ళి అయితే చూద్దాం ఏమేమి ఉంటుంది అనేది అయితే చూద్దాం, చూపిస్తా మీకు.
ఈ లోపట ఇది పార్టీ ఆఫీసు లోపట అన్ని క్యాబిన్స్ అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు అయితే లోపటనైతే చూడలే కదా, క్యాబ్ మన Telangana భవనం లోపటనైతే చూడలే. ఇప్పుడైతే చూడొచ్చు, ఇక్కడ ఫొటోస్ అయితే పెట్టారు. ఫస్ట్ టైం ఇది ముఖ్యమంత్రి అయినప్పుడు, మన Telangana వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అది అనౌన్స్ చేస్తారు కదా, అప్పుడు అది దానికి సంబంధించిన ఫోటో ఇది. ముఖ్యమంత్రి అయినప్పుడు Telangana తల్లి. ఇది KTR గారు క్రికెట్ ఆడుతున్నారు చూడండి. KTR గారు రైల్వే స్టేషన్లో అప్పుడు ట్రైన్లు గిట్ల అన్నీ ఆపేసి అక్కడ స్టేషన్లో క్రికెట్ ఆడుతున్నాడు KTR గారు. అలానే ఇంకా కొద్దిగా ముందుకెళ్తే ఇటు సైడ్ చూపిస్తాను. ఇది ఉద్యమంలో నిరాహార దీక్ష చేశారు KCR గారు. అది బెడ్ మీద ఉన్నప్పుడు ఇప్పుడు ఎలా అయిపోయాడో KCR సార్, ఎంత బక్కగా అయిపోయాడో. ఆయన వల్ల ఇప్పుడు Telangana వచ్చింది, మనం ఇంత హ్యాపీగా ఉంటున్నాం. అతన్ని మర్చిపోవద్దు. ఇక్కడ HarishRao, హరీష్ అన్న ధర్నాలు చేస్తారు కదా అప్పుడు, దానికి సంబంధించిన ఫోటో. హైలైట్ ఫొటోస్ అన్నీ ఇక్కడనైతే పెట్టారు. ఎవరెవరు హైలైట్ చేశారు అనేది అయితే ఇక్కడ పెట్టారు. ఇది నిరాహార దీక్ష వదిలిపెట్టిన రోజు. ఇది కూడా కొద్దిగా ముందుకు వస్తే ఇక్కడ పోలీసు వాళ్ళు చూడండి ఎంతమంది ఉన్నారు. అప్పుడు ఉద్యమం చేస్తుంటే అది ఫ్లైఓవర్, ఇటు సైడ్ ట్యాంక్ బండ్ ఉంది. ఇది మొత్తం ఆ చౌరస్తా. ఇప్పుడు భవనం ఉన్నాయి కదా, దానికి సంబంధించింది. చూడండి ఎట్లుందో, ఎంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారో చూడండి ఇటు సైడు. అటు సైడ్ Telangana ప్రజలు. పోర్ పోర్ జరిగింది అసలు. రౌతులతో దాడి చేయడం, బుల్లెట్లతోటి దాడి చేయడం పోలీసులు. ఒక యుద్ధమే జరిగింది Telangana రావడం కోసం. ఎంతోమంది చనిపోయారు. ఇది ఒక ఫోటో పెట్టారు ఇక్కడ. పార్టీకి సంబంధించిన మీటింగ్ పెట్టుకోవడానికి అయితే ఆఫీసులో. ఇక్కడ కవితక్కనైతే పొయ్యి అయితే వెలిగిస్తుంది. అదే యుద్ధము మన ధర్నాలోనే చూడొచ్చు. రోడ్డు మీద అప్పుడు వంటకాలు అయితే పెట్టారు కదా, నేనైతే చిన్నగా ఉన్నాను అప్పుడు ఇది చేసేటప్పుడు అయితే ఆ ఫోటో కూడా పెట్టారు ఇక్కడ. అలానే ముందుకెళ్తే ఇంకా ఇక్కడ రైల్వే స్టేషన్ పట్టాలు ఉంటాయి కదా, ఆ పట్టాల మీదనైతే షేవింగ్ అయితే చేసుకుంటున్నారు. అదొక నిరసన లాగా KTR గారికి అయితే షేవింగ్ అయితే చేస్తున్నారు ఇక్కడ చూడొచ్చు. మన KCR గారు అయితే కూరగాయలు అయితే కట్ చేస్తున్నారు చూడొచ్చు. బతుకమ్మ పట్టుకుని అయితే వెళ్తున్నారు. బతుకమ్మ వెళ్ళి పట్టుకునేది కూడా వీళ్ళైతే ఇక్కడనైతే ఫోటో పెట్టారు. ఉద్యమం చేసినప్పుడైతే పిల్లని ఫోటో హైలైట్ అయినప్పుడు ఆ పిల్లని ఫోటో ఇక్కడనైతే పెట్టారు. ఇందులో చూడొచ్చు మీరు. ఇది లోపల ఉన్న ఫొటోస్ అన్నీ సంబంధించినవి. ఇప్పటి వరకు అయితే ఎవరు తీయలేదు వీడియో, ఇప్పుడు ఫస్ట్ టైం తీస్తున్నాను. ప్లీజ్ మీకు నచ్చితేనైతే లైక్ చేయండి, కొంతమందికి అయితే షేర్ చేయండి. జై Telangana. ఇక్కడ మధ్యాహ్నం అయితే మనకైతే లంచ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు చూడొచ్చు. ఇక్కడ చాలా ఫుడ్ అయితే ఇక్కడనైతే ప్రిపేర్ అయితే చేస్తున్నారు చూడొచ్చు. ఇక్కడ మీటింగ్కి వచ్చిన వాళ్ళందరికీ చూడొచ్చు మీరు.